నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్థాపించినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకులందరూ వెళ్ళిపోతున్నారు. ఇంకా వైసీపీ పార్టీ తట్టాపుట్టా సర్దుకొని వెళ్ళిపోవాలా, పార్టీలో మనుగడ కొనసాగించలేకపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకతతో పార్టీలో నాయకులందరూ వెళ్ళిపోతున్నారు అని అంటున్నారు. ఒకటి అర్థం కాని విషయం ఏంటంటే, ఎంతమంది పార్టీ నాయకులు వెళ్ళిపోయినా జగన్మోహన్ రెడ్డి భయపడతాడు అనుకుంటున్నారా? నాకు తెలిసి భయపడ్డు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నమ్ముకునేది ప్రజల్ని. ఇప్పటికీ ఫార్టీ పర్సెంట్ షేరు జాతీయ I mean భారతదేశంలోనే అధిక ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి పార్టీ ఏదన్నా ఉంది అంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీ. ఇంకోటి, జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో నుంచి నాయకుడిని క్రియేట్ చేయగలిగినటువంటి సత్తా కలిగిన వ్యక్తి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా తక్కువ అంచనా అయితే వేయొద్దు. కానీ ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో ఏమైనా ఫెయిల్యూర్ అవుతాడేమో కానీ నాయకులు తయారు చేయడంలో మాత్రం ఏమాత్రం వెనకడుగు వేయడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి మాత్రం తక్కువ అంచనా అయితే వేయొద్దు. పోయేవాళ్ళు పోతుంటారు, వస్తుండే వాళ్ళు వస్తూ ఉంటారు. ఇప్పుడు ఉన్నటువంటి వ్యక్తులు పోవడమే మంచిదన్నది నా ఫీలింగ్. పోయారనుకోండి సగం దరిద్రం పోద్ది. కొత్త వాళ్ళకన్నా యువకుల కన్నా అవకాశాలు వస్తాయని చెప్పి నా అభిప్రాయం. Thank you.